Welcome to PRAJAA TV TELUGU. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
నవంబర్ 26వ తారీఖున సాయంత్రం 5:30 గంటలప్పుడు చేనుకుంట విలేజ్లో హైవే పక్కన ఉన్నటువంటి రమేష్ అనే ఆయనకి ఒక స్థలం, రామయ్య అనే అతనికి ఒక స్థలం ఉంటే ఆ స్థలంలో సామద్ అలీ అనే అతను ఒక పంచర్ షాప్ పెట్టుకొని ఉంటాడు. ఆ చేనుకుంట విలేజ్కి సంబంధించిన మీంజూరు ప్రతాప్ అనే అతను ఈ సామద్ అలీ దగ్గరికి వెళ్ళి బాగా తాగి ఉండి అతన్ని నా సైకిల్ పంచర్ వేయమని అతనితో గొడవ పెట్టుకొని, ఇది లారీలకు పంచర్ వేసేది, సైకిల్ పంచర్ వేయలేము అని, దానికి సంబంధించిన పిన్ను కానీ నా దగ్గర లేవని చెప్తే అతను పట్టుకొని ఇండిస్క్రిమినేట్గా కొట్టడం, రాడ్డుతో కొట్టడం, కాలుతో తన్నడం చేసేస్తే అతను పడిపోయాడు. ఆయనతో పాటు అడ్డం వచ్చినటువంటి ఆ రామయ్య అనే అతను, చేనుకుంట విలేజ్ అతను, ఆయన కూడా వెళ్ళి ఎందుకు అట్లా కొడతామని అడిగితే అతన్ని కూడా నెట్టి కొట్టాడు. సో దాని మీద రామయ్య ఇచ్చిన కంప్లైంట్ మీద ఫస్ట్ కేసు నమోదు చేసాం. తర్వాత అతను ఈ ఎవరైతే సామదారి దాన్ని కొట్టడం వల్ల అతను హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటూ నెల్లూరులో చనిపోయాడు. ఆ కేసుని తడా పోలీస్ స్టేషన్లో సూళ్లూరుపేట సిఐ గారు కేసు దర్యాప్తు చేయడం జరిగింది. ఆ దర్యాప్తులో భాగంగా నిన్న సాయంత్రం ఈ మింజూరు ప్రతాప్ని అరెస్ట్ చేసి ఆయన దగ్గర ఈ నేరానికి ఉపయోగించినటువంటి వస్తువులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అతను 40 రోజులు మాలేసి అయిపోయిన అన్ని రోజుల నుంచి తాగలేదని, వచ్చిన తర్వాత విపరీతంగా తాగి ఈ రకంగా గొడవ పెట్టుకుని ఇలా కేసులో ఇన్వాల్వ్ అయ్యాడు. మద్యం మత్తులో ఎక్కువ ఈ దురాఘాతాలకు పాల్పడితే క్షమించేది లేదు. ఎట్టి పరిస్థితుల్లో టఫ్గా డీల్ చేయడం జరుగుతుంది. ఇలాంటి ఏదైనా జరుగుతున్నట్టయితే గ్రామస్తులు కానీ చుట్టుపక్కల వాళ్ళు కానీ ఎవరన్నా డ్రంకెన్ కండిషన్లో న్యూసెన్స్ క్రియేట్ చేసేటట్టయితే పోలీస్కి లేదా 100కి కానీ కాల్ చేయొచ్చు. 121 112కి కానీ కాల్ చేస్తే ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఈ కేసులో కేసు బాగా దర్యాప్తు చేసి త్వరగా ముద్దాయిని 2-3 డేస్లోనే అరెస్ట్ చేసినటువంటి మురళీకృష్ణ సిఐ గారిని ప్లస్ తడ ఎస్ఐ గారిని అభినందించడం జరిగింది. ఎస్పీ గారు అభినందనలు చెప్పారు. Thank you very much.